Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. ధనుస్సు రాశి వారికి ముఖ్యంగా సంక్రాంతి శుభాకాంక్షలు. రాబోతున్నటువంటి సంక్రాంతి దినం రోజు ఎలా ఉండాలి, మరియు అదేవిధంగా మీకు ఈ యొక్క సంక్రాంతి నుండి సకల ఐశ్వర్యాలు, సకల సుఖాలు, సకల భోగాలు పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు మనస్సులో అసంపూర్ణంగా ఉన్నటువంటి కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మీరు సంపూర్ణంగా క్లియర్గా ఈ యొక్క సంవత్సరంలో నెరవేర్చుకోవాలి అని చెప్పి కోరుకుంటాను మనస్ఫూర్తిగా. అదేవిధంగా ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా పొందాలని చెప్పి ఆశిస్తున్నాను. ఈ యొక్క సంక్రాంతి రోజు ధనుస్సు రాశి వారు పూజాది కార్యక్రమాలు ఎలా చేసుకోవాలి? సంక్రాంతి అంటేనే వచ్చేటప్పటికి మనకు సూర్యుడి యొక్క భ్రమణం ద్వారా ఏర్పడేటువంటి ఒక పర్వదినం. సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశించడం ద్వారా మనకు ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగునివ్వగలుగుతాడు. అంటే సూర్యుడు ఎప్పుడైతే, సూర్యుడికి ఎందుకు అంత వెలుగు అంటే మన భూమండలంలో ప్రతి జీవి జీవించేది ఆ యొక్క సూర్యుడి యొక్క దయ వల్లే. అంటే సూర్యుడు మంచి స్థానంలోకి వచ్చినప్పుడు సూర్యుడు కనపడినటువంటి వస్తువు ఏదైతే ఉందో దానికి ఎగ్జిస్టెన్స్ అనేది సరిగా ఉండదు, అంటే గ్రోత్ అనేది సరిగా ఉండదు. ఇప్పుడు చెట్టు చామ ఏదైనా సరే సూర్యుడి యొక్క వెలుగు పడినప్పుడు దాని యొక్క గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. అదేవిధంగా మన జీవితంలో కూడా సూర్యుడి యొక్క స్థానం మన జాతక చక్రంలో కరెక్ట్గా ఉన్నట్లయితే మనకు మంచి అత్యధికమైనటువంటి ఖ్యాతి పొందగలుగుతాం, మంచి మంచి స్థాయిలోకి ఎదగలుగుతాం. వాటన్నిటికీ కారణకం ఏమిటి అంటే రవి యొక్క స్థితిగతి అన్నమాట. రవి మంచి స్థితిలో ఉన్నప్పుడు ఉత్తమమైనటువంటి గుణాలు పొందగలుగుతాం, అదేవిధంగా పేరు ప్రఖ్యాతులు కూడా పొందగలుగుతాం. ఇప్పుడు మనం సంక్రాంతి రోజు ఉదయాన్నే మన నిద్ర లేచి శుచి శుభ్రం చేసుకున్న తర్వాత మనం దేవాలయ దర్శనం కానీ లేకుంటే దేవాలయ దర్శనం చేసుకునే ముందు ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంటిలో పూజ చేసుకునే ముందు సూర్యోదయం జరిగేది 5:30 సమయానికి మనం ఇంట్లో ఉన్నటువంటి వారందరం ఒక పల్లెల్లో అర్ఘ్యాన్ని సమర్పించడం, అంటే నీటిని వదిలిపెట్టడం, అంటే సూర్యుడికి మనం నీటిని తర్పణం చేయటం అనేది ముఖ్యం. తామ్ర పాత్రలో అర్ఘ్యాన్ని సమర్పించినట్లయితే అత్యధికమైనటువంటి ఫలితం పొందగలుగుతారు. అంటే తామ్ర పాత్ర అంటే రాగితో చేసినటువంటి వస్తువు ఉన్నట్లయితే మంచిది. అది లేకపోతే వేరే పాత్రలో అయినా చేయొచ్చు. దాంతోపాటు సూర్యుడికి ఎక్కువగా నివసించే అంటే కొన్ని కొన్ని పదార్థాల్లో సూర్యుడి యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. వాటిలో రేగిపళ్ళు మరియు అదేవిధంగా చిక్కుడు మరియు అదేవిధంగా ఆవు నెయ్యి, వీటితో చాలా మంచి, వీటిని వాడి పూజ చేసినట్లయితే మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మనం సూర్యుడికి నిజ సూర్యుడు ఎప్పుడైతే మనకు ఉదయాన్నే ఉదయిస్తాడు కదా, ఆ సమయానికి మనకు సూర్యుడు కనపడేటువంటి స్థితిలోకి వెళ్ళి సూర్యుడికి నమస్కారం చేసి సూర్యుడికి దీపారాధన చేయటం, అదేవిధంగా నివేదన చేయాలి. నివేదన మనకు వచ్చేటప్పటికి కొత్తగా వచ్చినటువంటి వడ్లు ఏవైతే ఉంటాయో ఆ వడ్లు నుంచి వచ్చినటువంటి బియ్యం ఏదైతే కొత్త వడ్లు ఏవైతే ఉంటాయో ఆ బియ్యాన్ని మనకు సూర్యుడికి మనం ఇంట్లో పొంగలి అంటే ఆవు నెయ్యి కానీ లేకుండా ఉంటే గేదె నెయ్యి కానీ వేసి మనం పొంగలి చేసి సూర్యుడికి నివేదన పెట్టాలి. అదేవిధంగా సూర్యుడిని పూజించేటప్పుడు ఎర్రటి పూలతో పూజించినట్లయితే సూర్యుడికి అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రేగి పళ్ళతో మనకు ఇదే దినం రోజు మనకు జరిగేటువంటి ఇంకొక పుణ్యకార్యం వచ్చేటప్పటికి పిల్లలు ఎవరైతే ఉంటారో అంటే చిన్నపిల్లలు ఎవరైనా సరే వారికి భోగి పళ్ళు పోయటం, ఇంట్లో చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా పిల్లల్ని దీవించాలి. వారు కూడా వారి యొక్క జీవితంలో మనం ఉన్నటువంటి స్థితి కన్నా కూడా వారి జీవితంలో ఇంకా ఉత్తమమైనటువంటి స్థితి అందుకోవాలి అని, ఉత్తమమైనటువంటి గుణాలు పొందాలి అని చెప్పేసి అని పూజించాలి. ఎందుకంటే గుణం లేనటువంటి విద్య పనికిరాదు, అది ఎప్పటికీ వారికి మంచి ఫలితాన్ని ఇవ్వదు. కాబట్టి మంచి గుణాలు మరియు అదేవిధంగా విద్య పొందాలనేది. గుణం అనేది జీవితంలో ఎలాంటివంటే ఒక దారం లాంటిది. పువ్వులు అనేటువంటిది మనకు దారంతో పూలు ఎలా కడతామో అదేవిధంగా పూలు దారం బాగా ఉంటే ఎటువంటి పువ్వు అయినా కలిసి కట్టచ్చు, అంటే ఎంత ఐశ్వర్యాన్నైనా పొందొచ్చు. దారమే సరిగా లేనప్పుడు అది కట్టినా సరే ఆ దారం తెగిపోతుంది, అది మనకు మంచి ఫలితాన్ని కూడా ఇవ్వద్దు జీవితంలో. కాబట్టి ఆ విషయాన్ని గమనించాలి. అదేవిధంగా పిల్లలకి గుణాలు నేర్పించాలి. మనం చేసేటువంటి దీపారాధన అనేది ఆవు నెయ్యితో చేయాలి. ఆవు నెయ్యితో చేసేటువంటి ఏదైతే దీపారాధన ఉందో అది మనకు పరిపూర్ణమైనటువంటి ఫలితాలు, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇంట్లో మనం ఎప్పుడైనా గమనించండి, ఇంట్లో రెండు పూట్ల చేసేటువంటి దీపారాధన అనేది ఎంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుందో అనేది ఎప్పుడైనా గమనించారా మీరు? మరి అదేవిధంగా మనం ఎప్పుడైతే రెండు పూట్ల దీపారాధన చేస్తామో మన పిల్లలు కూడా ఆ యొక్క అలవాట్లు చేసుకోవటం, వారు కూడా అదే విధంగా కూడా మౌల్డ్ అవుతూ ఉంటారు. మనం ఎప్పుడైతే చేయమో వారు కూడా అదే విధంగా చేయరు. అదేవిధంగా వారు సరైనటువంటి స్థితిలోకి రాకపోవటానికి కూడా కారకాలు మనమే అవుతూ ఉంటాం. సో మనం ముందు సరిగా ఉండి దాని తర్వాత పిల్లల్ని సరిగా దారిలో పెంచాలి అని చెప్పి నా యొక్క మనవి. ధనుస్సు రాశి వారికి రాబోతున్నటువంటి నెల జనవరి నెలలో ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ఈ యొక్క నెలలో వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఫైనాన్షియల్గా సమయానికి అభివృద్ధి పరంగా జీవితం అనేది నడుస్తూ ఉంటుంది. అంటే ఫైనాన్షియల్ పరంగా డబ్బు రావటం, ఖర్చు అవ్వటం అనేవి రెండుగా జరుగుతూ ఉంటాయి. రాశి వారికి జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి.
ఇరుగు పొరుగు సఖ్యతలో కొద్ది జాగ్రత్తలు అనేది అవసరం. డబ్బు సమయానికి సంపాదిస్తారు. ఎక్కడి నుంచైనా సరే వచ్చినటువంటి డబ్బు అంటే నెల జీతం కానీ లేకుండా ఉంటే మీరు కష్టపడి సంపాదించినటువంటి అనేటువంటి వ్యాపారం ద్వారా సంపాదించినటువంటి డబ్బైనా సరే కూడా ఖర్చు అవుతూ ఉంటుంది. ఆ సమయానికి ఎలా సంపాదిస్తారో అదేవిధంగా సమయానుకూలంగా డబ్బు అనేది ఖర్చు అవుతూ ఉంటుంది. దీనికి ముఖ్య కారణం వచ్చినప్పుడు రవి స్థితి అంత అనుకూలంగా లేదు. రాబోతున్నటువంటి జనవరి 14వ తారీఖు తర్వాత కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మనకు రాబోతున్నటువంటి 22వ తారీఖున కుజుడు స్తంభన నుంచి వక్రత్వం ద్వారా 22వ తారీఖున సప్తమంలోకి రాబోతున్నాడు. అంటే ఈ యొక్క రాశికి సప్తమంలోకి రాబోతున్నాడు, అంటే మిథునంలోకి రాబోతున్నాడు. తద్వారా వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అధికమైనటువంటి ఖర్చు, మోసపూరితమైనటువంటి మాటలు నమ్మేటువంటి స్త్రీలు కానీ పురుషుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. డబ్బు ఇన్వెస్ట్మెంట్స్ చేయటం గురించి ఆలోచించేటప్పుడు కొద్ది ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయండి. సరైనటువంటి స్థితిలో అనవసరమైనటువంటి డబ్బు పెట్టద్దు. కాకపోతే జీవితం అనేది పురోభివృద్ధిలో ఉంటుంది. శుక్రుడు అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు ఈ రాశి వారికి. ఇది ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుంది. ఫైనాన్షియల్గా డబ్బు ఎక్కడి నుంచి అయినా సరే బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా గడపగలుగుతారు. అదేవిధంగా వారి యొక్క సహాయాన్ని పొందగలుగుతారు. కుటుంబ అభివృద్ధి చెందగలుగుతుంది. శుక్రుడు తృతీయంలో, శని తృతీయంలో అనుకూలమైనటువంటి స్థానాల్లో ఉన్నారు. బంధువులు, స్నేహితులతో సహాయం పొందగలుగుతారు. ఈ రాశి వారికి ఉద్యోగపరంగా అభివృద్ధి పరంగా ఉంటుంది జీవితం. కాకపోతే ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. వైవాహిక జీవితంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళాలి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే మీమాంసలు ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఎందుకంటే మీరు చెప్పినటువంటి కొన్ని కొన్ని విషయాలు బయటికి రావటం, ఎందుకు నేను ఒకరితో చెప్పినటువంటి విషయం ఎలా బయటకు వస్తున్నది, ఎవరి ద్వారా వస్తున్నది అనే విషయాన్ని మీద ఎక్కువ కొన్ని ఆలోచనలు అనేవి ఎక్కువగా అవుతాయి. ఈ రాశి వారికి కొన్ని జాగ్రత్తలు అనేది అవసరం. ముఖ్యంగా వచ్చినప్పటికీ ఫైనాన్షియల్ పరంగా జాగ్రత్త అనేది తీసుకోండి. స్త్రీ సంబంధితమైన విషయాల్లో మరియు అదేవిధంగా ప్రేమ సంబంధితమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మీరు ప్రేమిస్తున్నారు, ఎదుటి వ్యక్తి విషయంలో ఎలా ఉండబోతున్నది అనే విషయంలో ఎక్కువగా ఆలోచిస్తారు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో పురోగతి బాగుంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో చేస్తున్నటువంటి ఉద్యోగంలో అధికమైనటువంటి శారీరక శ్రమ అనేది ఉంటుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఆరంభించాలని చెప్పి అనుకుంటారు. దానికి తగినటువంటి పనుల్లో ముమ్మరంగా ప్రయత్నాలు అనేది ఆరంభిస్తారు. ఈ రాశి వారికి ఈ నెలలో చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ముఖ్యంగా వచ్చేటప్పటికి కుజగ్రహ ఆరాధన అనేది చేసుకోవాలి. కుజుడు అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ఆరోగ్యపరంగా శారీరకంగా కూడా కొంచెం ఎక్కువగా ప్రెజర్గా ఉండే విధంగా ఉంటుంది. కాబట్టి హనుమాన్ చాలీసా ఎక్కువగా చదవండి రోజుకి ప్రతి ఒక్క రోజు. మరియు అదేవిధంగా సింధూరాన్ని ధరించండి, సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించండి. సూర్యారాధన అనేది కూడా చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. రాజకీయంగా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో అవరోధాలు అనేవి ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశివారు ఈ యొక్క పరిహారాలు అనేది చేసుకోండి. విద్యా సంబంధితమైన విషయాలు ఈ రాశి వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థులు కష్టపడి చదవాలి. కాబట్టి వారు కూడా గురుగ్రహ మంత్రజపం చేసుకోవటం అనేది ముఖ్యమైనటువంటి సూచనగా గోచరిస్తూ ఉన్నది. స్వస్తి.